సో మాకు అక్కడ పైన తగ్గుతా ఉంది.
నువ్వు అది తీసేసి మేబ్యాక్ తీసుకో మెర్సిడీస్.
ఓకే, ఆళ్లగడ్డకు నాకు ఆ? ఆ.
అందరికీ నమస్కారం. గౌరవ
ఏం పర్వాలేదు, ఏం క్యాచ్ అవుతుంది అట్లనా?
చాలామంది ప్రజాప్రతినిధులు గత ప్రభుత్వంలో అవినీతి చేసి ఒక్కొక్క విషయం బయటకు వస్తూ ఉంది. ఈరోజు ఇప్పుడే రాష్ట్ర ప్రభుత్వం మెమో ఇచ్చింది, కడప మేయర్ అవినీతి పాల్పడినాడు, నిన్ను ఎందుకు తొలగించకూడదని చెప్పి ఈరోజే షోకాస్ నోటీస్ ఇచ్చారు కడప మేయర్కి. ఈయనేమో దైవాంశ సంభూతుడిని, నీతిపరుణ్ణి, నేను ఎక్కడా తప్పు చేయలే, నేను ఏమీ చేయలేదని ఈయన చెప్పుకుంటా ఉన్నాడు. పూర్తి స్థాయి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంటు ఎంక్వైరీ చేసి నువ్వు మేయర్గా ఉండగా మీ కుటుంబ సభ్యులు కాంట్రాక్టులు చేసి అవినీతి చేసినారు, నిన్ను ఎందుకు తొలగించకూడదని చెప్పి ఇచ్చిన షోకాస్ నోటీస్ ఇది. పదహైదు రోజుల లోపల నేను వివరణ ఇవ్వాలి. మొదటి నుంచి మేము చెప్తానే ఉండాం, ఎమ్మెల్యే గారు కూడా మొదటి నుంచి చెప్తానే ఉండారు. ఇద్దరు వ్యక్తులు కడపలో విపరీతమైన అవినీతి చేశారు. వాళ్ళలో ఈరోజు రికార్డు పరంగా దొరికిపోయినాడు. పదహైదు రోజుల లోపల షోకాస్ నోటీస్కి నేను వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. ఈరోజు దీని మీద ఏం స్పందిస్తాడో మీరే అడగాలి. విలేకరులందరూ పోయి, సోదరులందరూ పోయి, ఏమయ్యా మీకు షోకాస్ నోటీస్ వచ్చిందే, మీకు కూడా కాపీ ఇస్తా ఇదంతా. ఈరోజే గవర్నమెంట్ రిలీజ్ చేసింది షోకాస్ నోటీస్, నాలుగు పేజీల షోకాస్ నోటీస్. ఇదంతా ఆయన చేసిన అవినీతి. దీనికి కడప మేయర్ సమాధానం చెప్పాలి. దీని మీద దయచేసి మీడియా సోదరులే పోయి మీరే అడిగితే బాగుంటుంది ఆయన. దాని మీద ఆ అవినీతి మీద తీవ్ర పోరాటం చేసినారు కడప ఎమ్మెల్యే గారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇటువంటి ప్రజాప్రతినిధులు గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరెవరు అవినీతి చేశారు అని చెప్పి నిన్న చిలకలూరుపేటలో మాజీ మా ఎమ్మెల్యే విజ విడదల రజనీ గారి మీద కూడా కేసు పెట్టిన విషయం కూడా మీరు చూస్తూ ఉంటారు. ఈ విధంగా అధికారం అని చెప్పి ప్రజలు ఒక ఛాన్స్ ఇస్తే దోచుకున్నదాన్ని తయారైనారు.
దోచుకోవడం, దాచుకోవడం, తినడం. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళు కూడా ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నారు, దోచుకు తినడం మొదలుపెట్టారు. దొంగ దొరికిపోయినాడు. ఇప్పుడు ఇప్పుడు దీనికి ఆయనే చెప్పాలి సమాధానం. ఆయన పదహైదు రోజుల లోపల తొలగి ఎందుకు తొలగించొద్దు అన్నారు. సమాధానం చెప్పిన తర్వాత ప్రభుత్వం తదుపరి చర్యలు తీసుకుంటుంది.
ఎన్ని లక్షలు అని ఏమైనా మెన్షన్ చేసినారన్నా? ఎన్ని లక్షలు అవినీతి?
దీంట్లో మెమోలో క్లియర్గా ఎన్ని లక్షలు ఉన్నాయో కాపీస్ అన్నీ కూడా మీకు కూడా ఇస్తా సవీరంగా.
సవివరంగా ఇచ్చు.
ఇది గవర్నమెంట్ మెమో, ఇప్పుడే ఇష్యూ చేసినారు, మీకు కూడా అందరి కాపీలు ఇస్తా.
ఇప్పుడు జెడ్పీ చైర్మన్ వైసీపీ.